హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ సరిత. ఫ్రెండ్స్, ఈ బ్లాగ్లోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే బ్లాగ్స్ కదండి, మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉండొచ్చు, లేకపోతే పీస్ఫుల్గా ఏమైనా ఉండొచ్చు ఉండొచ్చండి మీలో ఎవరికైనా. సో పూర్తిగా అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము మా చిన్ననాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి అందరం కలిసి. నేను చూసేద్దామని వెళ్ళామండి. అంటే మా తాతయ్య చనిపోయాడు కదా, వన్ మంత్ అవుతుందన్నమాట. సో అందుకే చూడడానికి వెళ్ళాం వెళ్తున్నామండి అందరం కలిసి. ఇక్కడైతే మేము రెడీ అయ్యామండి అందరము. మేము ఆటో కోసం వెయిట్ చేస్తున్నామండి. ఆటో కూడా ఆల్రెడీ వచ్చింది, అక్కడ ఉందండి చిన్న ఆటో. మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే కంపల్సరీ ఆటో కావాలండి మమ్మల్ని డ్రాప్ చేయడానికి. ఎందుకంటే ఒక్కరిమిద్దరం లేము కదండి, చాలామంది ఉన్నాం కదా. సో పిల్లలు ఉన్నారు కదా, అందరం ఉన్నాం కదా. సో అందుకని ఇంకా ఆటో పెట్టుకొని వెళ్ళామండి అక్కడ ఇంటి వరకు. ఎండ అయితే చాలా ఉన్నాయండి, ఎండలు చాలా ఘోరంగా ఉన్నాయండి ఎండలు. ఫ్రెండ్స్, ఎక్కడ తిర తిరగకండి పిల్లల్ని వేసుకొని. ఎందుకంటే మేము బస్ జర్నీ అయితే అసలు వెళ్ళే వాళ్ళం కాదండి, ఆటో మేము మాట్లాడుకొని వెళ్ళామండి ఆటోలో. సో పిల్లలకి సేఫ్టీ కదండి. సో ఆటోలో ఇంటి వరకు ఇంటి ముందే డ్రాప్ చేస్తారనమాట. సో అందువల్ల మాకేమీ ఇబ్బంది అనిపించదు అనమాట. మా మా పిల్లలు చూడండి అందరూ. ఇంకా మా పిల్లలకి ఎక్కడన్నా వెళ్ళాలి అంటే చాలా ఇష్టం అండి, తిరగడం అంటే బా భలే ఎంజాయ్ చేస్తారనమాట మా పిల్లలు. చాలా హ్యాపీగా ఉన్నారనమాట పిల్లలకి. ఇలా ఊర్లు తిరగడం అంటే చాలా ఇష్టం. ఇక్కడైతే బయలుదేరామండి ఇంకా ఆ ఊరికి. ఆ ఊరు ఎక్కువ దూరం ఏమి ఉండదండి, మా పక్కనే ఉంటుంది. షార్ట్కట్లో వెళ్తున్నాము. ఇక్కడ టౌన్ నుంచి కూడా వెళ్ళొచ్చు, కాకపోతే ఎండలో కొంచెం అక్కడ నుంచి రౌండ్గా తిరగాలన్నమాట. సో అంటే హైవే అనమాట. సో అక్కడ నుంచి ఎందుకని ఇలా షార్ట్కట్లో అయితే వెళ్తున్నామండి. మా ఊరు పక్కనే తండా అని ఉంటుందన్నమాట, ఆ మధ్యలోంచి వెళ్తున్నాము. కొంచెం అక్కడక్కడ రోడ్ బాగోదు, అయినా తొందరగా వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్తున్నామండి. ఇది మా ఊరండి. మా ఊరు షార్ట్ కట్లోంచి వెళ్తూ లోపల నుంచి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ పక్కన గుడిసెలు ఉన్నాయి కదండి, సో అవైతే మాస్టర్ల ఇల్లు అని అంటారండి వాటిని. ఇక్కడైతే ఇంకా పొలాలు వేసుకున్నారండి, అవి ఇక వరి కోసారు, ఇంకా కాల్చేశారనమాట. ఇక్కడైతే మా పిల్లలు సైలెంట్గా కూర్చున్నారండి, ఇంకా అల్లరేం చేయట్లేరు, ఎందుకో తెలియదు మరి. ఎండకు వే ఎండ కూడా కొడుతుంది కదండి, వేడి వస్తుంది కదా, దానివల్లనేమో వాళ్ళు సైలెంట్లో సైలెంట్గా ఉన్నట్టున్నారు. అలా చేయట్లేదు ఏంటిరా అని అడుగుతున్నాను నేనైతే వాళ్ళని. అయినా సరే మావాడైతే చాలా అల్లరి చేస్తాడు, కానీ ఎలా కూర్చున్నాడు చూడండి సైలెంట్గా, అల్లరి చేయట్లేదు అనమాట వాళ్ళు.
ఇది ఆ ఊరికి వెళ్ళే దారండి. మధ్యలో తండా అని చెప్పాను కదా, ఆ ఊరు దాటిన తర్వాత ఈ మధ్యలో అక్కడక్కడ పొలాలండి. మీకు చూపిస్తున్నాను. ఎండ అయితే బీభత్సంగా ఉందండి, చాలా ఘోరంగా ఉంది ఎండ అయితే. అసలు అక్కడక్కడైతే మనుషులు చనిపోతున్నారంట ఎండ వేడికి. సిటీలలో అయితే చాలామంది చనిపోతున్నారంట ఎండ ఓడ ఓడకి, మళ్ళీ ఎండ తట్టుకోలేక. ఈ పల్లెటూరులో అయితే ఎక్కువగా ఉండదండి పల్లెటూరులో, ఎందుకంటే చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి కదా, మళ్ళీ ఇల్లు కూడా దగ్గర దగ్గరగా ఉండవు కదా, దూరం దూరం ఉంటాయి కదా. సో కొంచెం గాలి కూడా బాగా వస్తుందండి ఇక్కడ. చెట్లు అయితే చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇది చిన్న రోడ్ అండి, ఎక్కువైతే వెహికల్స్ వెళ్ళవు, షార్ట్ కట్ కదా. సో చెట్లు కూడా చాలా ఉంటాయి అన్నమాట. ఇట్లా రౌండ్గా అది ఏమంటారు రోడ్డు కప్పేస్తుంది అనమాట, నీడలాగా బాగా వస్తుంది. సో నాకైతే అలా ఉంటే చాలా ఇష్టం అండి. అది కొంచెం దూరమే ఉంటుంది అనమాట, ఇక్కడ నుంచి అయితే ఉండవండి, మొత్తం మట్టి రోడ్ అనమాట ఇది. బాగా చెట్లు కూడా రోడ్ సైడ్ ఏం లేవు, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక్కడైతే ఊరు వచ్చేసిందండి, దగ్గర వరకు వచ్చేసాము. ఇదేనండి ఆ ఊరు. ఫ్రెండ్స్, ఇక్కడ పర్యావరణాన్ని మనం రక్షిస్తే ఆ పర్యావరణమే మనల్ని రక్షిస్తుంది అంటారు కదా. సో ఈ చెట్లన్నీ నరికేస్తున్నారు కదా సరే ఈ మధ్య అందరూ చాలా. సో అందుకే అందుకేనేమో ఇన్ని ఎండలు కొడుతున్నాయండి, చాలా అంటే బీభత్సంగా కొడుతున్నాయి ఎండలు. ఒకప్పుడు నేను చిన్న ఉన్నప్పుడు అయితే ఇంత ఎండలు అయితే నేను ఎప్పుడు చూడలేదండి. ఇంకా ఇప్పుడే ఇలా ఉన్నాయంటే ఇంకా ఫ్యూచర్లో ఇంకెంత ఉండయో ఉంటాయో అసలు అర్థం కావట్లేదు. మనుషులు ఎవరు బతకరండి, బయట తిరగాలంటే కూడా భయపడతారు, అలా ఉన్నాయండి ఎండలు అయితే. ఇక్కడైతే ఊరు వచ్చేసిందండి. ఇక ఇదే ఇదేనండి ఊరు, వెంకటాపూర్ అని మా నానమ్మ వాళ్ళ ఊరండి. అక్కడ ఎవరో చనిపోయారండి, అందుకే చాలామంది ఉన్నారు అక్కడ సైడ్కి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అండి, అలా తిరిగేసి ఇంక లోపల దాకా వెళ్తే చివరి వరకు వెళ్ళాలండి, ఇంకా వచ్చేసినట్టే. ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే ఇక్కడ టెంపుల్ రీసెంట్గా కట్టారండి ఇది. ఇక్కడ పక్కన చర్చి ఉందండి, ఇదే అండి చర్చ్. ఇక్కడే ఇంకా ఆగాము. ఇక్కడ వచ్చేసామండి, ఇల్లు అయితే వచ్చేసింది. ఇదే అండి ఇల్లు, మా చిన్న నాన్నమ్మ వాళ్ళ ఇల్లు, చిన్న నానమ్మ. ఇంకా లోపలికి వెళ్తున్నామండి. మేము వచ్చేసరికి పాపం ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారండి. ఇంకా సడన్గా వచ్చాం కదా, అసలు చెప్పలేదండి వాళ్ళు వెళ్తున్నామని. ఇంకా సడన్గా సర్ప్రైజ్ ఇచ్చామన్నమాట. పను పనులు చేసుకుంటున్నారనమాట వెళ్ళేసరికి.
ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారండి. ఇక్కడ మా పిన్ని కూతురండి కచ్చకాయలు ఆడుతుంది. నేను చిన్నప్పుడు చాలా ఆడేదాన్ని అండి. అస్సలు ఎంత బాగా ఆడేదాన్ని అంటే అంత బాగా పైకి చాలా పైకి విసిరేసి ఆడేదాన్ని అనమాట. ఇంకా అమ్మాయికి నేను వీడియో తీస్తుంటే అమ్మో నన్ను వీడియో తీస్తుందని చెప్పేసి పారిపోయిందండి, ఆడకుండా వెళ్ళిపోయింది. కొంచెం సిగ్గుపడింది అనమాట, ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడైతే ఇంకా మా చిన్న బాబాయ్ వైఫ్ అండి, తను ప్రెగ్నెంట్ అనమాట. తనకి ఇంకా బజ్జీలు అవి చికెను అన్నం వండి పెట్టాలని ఇంకా వెళ్ళాము. వాటి కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. శనగపిండి ఇంకా ఉల్లిపాయలు పకోడీ వేయడానికి, బజ్జీలు పకోడీ వేయడానికి అని కలుపుతున్నారండి. ముందుగానే కలిపి పెడితే బాగా వస్తాయంట. సో అందుకని ఒక వన్ అవర్ అలా మ్యా మ్యారినేట్ చేస్తారనమాట. దాన్ని చేస్తే బాగా వస్తాయంట. సో అందుకని ముందుగానే కలిపి పెట్టారు. ఇక్కడైతే వన్ అవర్ తర్వాత ఇంకా వేసారండి. వేసిన తర్వాత ఇంకా పిల్లలు అయితే పరిగెత్తుకుని వచ్చా వచ్చారండి, మాకు కావాలి మాకు కావాలని. ఇంకా వాళ్ళకైతే ముందు ఇచ్చేస్తుందండి వాటి పేపర్లో వేసి. ఇంకా ఒకవైపు చేస్తూ ఉన్నారు, ఒకవైపు వీళ్ళు తింటున్నారు అనమాట. అయితే మైదా పిండితో కొన్ని చేశారు, శనగపిండితో కొన్ని చేశారండి, రెండింటితో చేశారు.
ఇంకా పెద్ద బోండా లెక్కలు వస్తాయి, ఇంకా పెద్ద చేస్తే లోపల పిండి ఉడకాలి.
మంచిగా ఉబ్బుతున్నాయి.
ఇట్లా చిన్న.
అంటే ముందు కలిపెట్టినందువల్ల అటు ఉడుకుతున్నాయా? ఉబ్బుతున్నాయి. ఇక్కడ ముందు అయితే రేకులు ఉన్నాయండి, రేకుల కింద కూర్చున్నాము. చాలా ఉక్కిపోతుంది. నాకు చూడండి చెమటలు ఎలా కారిపోతున్నాయో, మొత్తం ఒళ్ళంతా చెమటలే అండి. ఫ్యాన్ ఉంది అయినప్పటికీ కూడా ఒకటండి ఎండ కూడా. సో బాగా ఉక్కపోసిందండి. బయట కూర్చున్నాం అందరం, కొంచెం గాలి వస్తుంది, కొంచెం ఎండ కూడా అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మా తెలంగాణ సైడు చాలామంది బీడీలు చేస్తారండి. సో ఇక్కడ అడవిలు కూడా అడవిలు ఉంటాయండి అక్కడక్కడ. సో ఇక్కడ ఈ ఊరికి దగ్గరలో కొంచెం అడవి ఉందంట. సో అక్కడైతే ఇది తునికాకండి, బీడీలు చేసేవాళ్ళు ఉపయోగిస్తారు ఈ ఆకుని, కత్తిరించుకుంటారు. సో ఆకు అడవిల నుంచి తెచ్చుకొని ఇలా ఆరబెట్టుకుంటారండి. ఎండిన తర్వాత పూర్తిగా అలా ఈ కలర్ రాగానే ఇంకా కట్ చేసుకొని బీడీలు చేసుకుంటారనమాట.
ఇంకా ఇక్కడైతే ఇంకా బజ్జీలు అవన్నీ చేయడం అయిపోయిందండి. ఇంకా కూర్చొని అయితే తింటున్నాము. త్రీ త్రీ థర్టీ అయిందండి అవన్నీ చేసేసరికి. ఇక్కడ పిల్లలు చూడండి ఎంతమంది అయ్యారో, వాళ్ళ పిల్లలు మా పిల్లలందరూ. ఒక మినీ అంగన్వాడీ అయిపోయిందండి ఇక్కడ చిన్నపిల్లలతో. ఇంకా మేమందరం కూర్చొని తింటున్నామండి. స్ప్రైట్ ఇంకా బజ్జీలు అవన్నీ తింటున్నామండి. ఇక్కడైతే రైస్ అండ్ రైస్ కర్రీ వండేసామండి. వండేసిన తర్వాత మేము తినే టైం ఐదు అయిందండి మేము తినేసరికి. అప్పుడు స్టార్ట్ చేసాము. ఇంకా తినేసి అయితే మేము బయలుదేరామన్నమాట. ఇక్కడ నా నా పక్కన కూర్చుంది మా చిన్న నాన్నమ్మ, ఇంకా నేను పక్కన కూర్చున్నాను. ఓకే అండి, ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.